రాజన్న సిరిసిల్ల జిల్లా పట్టణంలోని ధ్వని కాలుష్యం చేస్తూ పట్టణంలో తిరుగుతున్న ద్విచక్ర వాహనాలు గత రెండు నెలల నుండి వస్తున్న ఫిర్యాదుల మేరకు స్పెషల్ డ్రైవ్ ద్వారా ద్విచక్ర వాహనాలను మాడిఫై ద్వారా ధ్వని కాలుష్యం సృష్టిస్తూ తిరుగుతున్న డెబ్బై రెండు సైలెన్సర్లను తొలగించి స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో రోడ్డు రోలర్ సహాయంతో ధ్వంసం చేసినట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ పట్టణంలో ధ్వని కాలుష్యం సృష్టిస్తూ తిరుగుతున్న వాహనాలపై ఎవరు ఫిర్యాదు చేసినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా వాహనదారులు ప్రవర్తించకూడదని వాహనాల యొక్క సైలెన్సర్లను చేంజ్ చేస్తూ ధ్వని కాలుష్యం సృష్టిస్తే కఠిన చర్యలు ఉంటాయని ఎస్పీ తెలిపారు I yeah. don't ఒక రెండు నెలలు మన మన జిల్లాలో ఒక స్పెషల్ డ్రైవింగ్ పెట్టాము దానికి కొంతమంది మనకి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి హాస్పిటల్ దగ్గర లేకపోతే లోకల్ లొకాలిటీస్తో ఆ బుల్లెట్ బైక్కి లేకపోతే వేరే వేరే బైక్స్కి సైలెన్సెస్ మోడిఫై చేసి న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు అది చాలా కంప్లైంట్స్ వస్తే ఒక డ్రైవ్ పెట్టుకొని ఆల్మోస్ట్ సెవెంటీ టూ సైలెన్సర్ తీసేసాము ఈ అందరు వాళ్ళ ప్రజలకి కూడా ఎట్లయినా సైలెన్సర్స్ పెడతాయి ప్రెగ్నెంట్ లేడీస్కి చిన్న పిల్లలకి ఓల్డ్ పర్సన్స్కి ఇది బంద్ అవుతుంది వాళ్ళ హెల్త్కి కూడా బంద్ అవుతుంది ఇంకా ఎంపీ యాక్ట్లో కూడా మోటార్ వెహికల్స్ యాక్ట్లో కూడా ఇది ఒక నేరం మనం నెక్స్ట్ టైం నుండి కేసు రిజిస్టర్ కూడా చేస్తాము దీనిలో ఇది కాకుండా ఒక స్పెషల్ డ్రైవ్లో మనం పోలీస్ సైరన్ వాడుకొని కొంతమంది అది కూడా వెహికల్స్ వాడుతున్నారు దృష్టిలో వస్తే అది కూడా మూడు సైరన్స్ ఇక్కడ మొత్తం జిల్లాలో పది కేసెస్ వరకు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది అది ఒక పోలీస్ ఐరన్ పెట్టుకొని విరగడం అది కూడా ఒక నేరం దానిలో మనం ఫిట్టింగ్ కేసు పెట్టి ఆ బండి కూడా సీజ్ చేయడం జరిగింది అందరు జనాలు ఇది నేరం అంటే రూల్స్ ఫాలో చేయాలి ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ మీరు చేయకండి రీసెంట్గా మనం వెబ్బ్రవాడ టౌన్లో కూడా ఐదు ఆరు మందికి ఒక రోజు రెండు రోజులు శిక్ష కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే తాగిన తర్వాత అలా నడిపిస్తే రెండు రోజులు శిక్ష కూడా ఇవ్వడం జరిగింది సో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి అది మీకు కూడా కష్టం అవుతుంది ఎవరైనా మీరు యాక్సిడెంట్ చేస్తే వాళ్ళకు కూడా చనిపోవాలి అవకాశం ఉంటుంది సో దయచేసి మీరు ఎంఈ యాక్ట్ మోటార్ వెహికల్ యాక్ట్ మీ ఫాలో చేస్తాం థ్యాంక్ యూ